Hello friends, welcome back to our channel. China అదుపులో ఉన్న టిబెట్ ప్రాంతం చాలా కాలంగా మానవ హక్కుల ఉల్లంఘనలు, బలవంతపు సంస్కృతి మార్పులు, ధార్మిక నిషేధాలు వంటి ఎన్నో సమస్యలతో బాధపడుతోంది. ప్రత్యేకంగా బౌద్ధ మతాన్ని నమ్మే టిబెటన్ ప్రజలు దారుణమైన పరిస్థితుల్లో జీవించాల్సి వస్తోంది. దలైలామా తరహాలో స్వేచ్ఛను కోరే నాయకులను తరిమివేసే చైనా ప్రభుత్వ విధానాలు ప్రపంచంలో వ్యతిరేకతకు గురవుతున్న అక్కడి ప్రజలు ఇంకా బాధల మధ్య సజీవంగా బతుకుతున్నారు. ఈ నేపథ్యంలోనే భారత్ టిబెట్పై తన వైఖరిని ప్రదర్శించే ఒక శాంతియుత మార్గాన్ని ఎంచుకుంది. ప్రత్యేకంగా విద్యారంగంలో టిబెట్కు మద్దతు మద్దతుగా ముందుకొస్తోంది. భారతదేశంలో ఇప్పటికే టిబెట్ నుంచి వచ్చిన శరణార్థుల కోసం ప్రత్యేక విద్యా సంస్థలు, స్కూళ్లు, కళాశాలలు నడుపుతున్నారు. తాజాగా భారత్ తీసుకున్న విద్యా ప్రణాళిక మరింత దృష్టిని ఆకర్షి ప్రభుత్వం టిబెటన్ విద్యార్థులకు ప్రత్యేక కోటా కింద ప్రవేశాలు కల్పిస్తోంది. బోధనా భాషలుగా టిబెటన్ భాషను ప్రోత్సహిస్తోంది. టిబెటన్ సంస్కృతి, చరిత్ర, బౌద్ధ ధర్మంపై ప్రత్యేక కోర్సులు అందించేలా యూనివర్సిటీలను అభివృద్ధి చేస్తోంది. దీనివల్ల టిబెట్ యువత తమ మూలాలను మర్చిపోకుండా శాస్త్రీయంగా తన వారసత్వాన్ని నేర్చుకునే అవకాశం పొందుతున్నారు. ఇక మరో కీలకమైన అంశం టిబెట్ సమస్యలపై మౌనంగా ఉన్న అంతర్జాతీయ సమాజానికి భారత్ ఇచ్చే సందేశం. విద్యా రూపంలో మద్దతు ఇవ్వడం వలన భారత్ ప్రత్యక్షంగా పొలిటికల్ దాడి చేయకుండా మానవీయంగా టిబెట్ ప్రజల పక్షాన నిలుస్తోంది. దీన్ని చైనా పరోక్షంగా ఒత్తిడిగా భావిస్తోంది. ఎందుకంటే విద్య ద్వారానే ప్రజల్లో చైతన్యం పెరుగుతుంది. చైతన్యం పెరిగితే ప్రభుత్వ అణిచివేతలపై ప్రశ్నలు మొదలవుతాయి. అలా మద్దతిస్తోందనేది ఒక ప్రశ్న. దానికి ప్రధాన కారణం భౌగోళిక, సాంస్కృతిక, ధార్మిక సంబంధాలు. టిబెట్ పౌరులు చాలామంది దలైలామాను తమ దైవంగా భావిస్తారు. దలైలామా ప్రస్తుతం భారతదేశంలోనే ఉంటున్నారు. టిబెటన్ ప్రజలకు భారతదేశం ఆశ్రయంగా మారినందున వారిపై హక్కు లేని అధికారాన్ని చైనా చూపించడం భారత్కు నచ్చని విషయం. అదే సమయంలో భారత్ నేరుగా రణరంగంలోకి దిగకుండా వివేకంతో విద్యా విధానాల ద్వారా సమస్యలను చర్చల్లోకి తీసుకురావడమే లక్ష్యంగా పెట్టుకుంది. పాటు టిబెట్ మూలాలపై పరిశోధనలు, సాంస్కృతిక పునరుద్ధరణ కార్యక్రమాలు, పుస్తకాల ప్రచురణ, డిజిటల్ ఆర్కైవ్స్ ఏర్పాటు వంటి కార్యక్రమాలు కూడా చేపట్టబోతున్నట్లు సమాచారం. ఇది టిబెట్ ప్రజలకు మాత్రమే కాదు, భారతీయులకు ఒక గొప్ప ఆత్మీయ అనుబంధాన్ని రాబడుతోంది. చివరిగా చెప్పాలంటే టిబెట్ సమస్య ఓ ప్రాంతీయ రాజకీయ సమస్య కాదు, అది ఒక మానవతా సమస్య. ఒక సముదాయం తన భాష, సంస్కృతి, మతాన్ని సజీవంగా ఉంచుకోవాలంటే వారికి తగిన వేదికలు అవసరం. భారతదేశం ఆ బాధ్యతను నిశ్శబ్దంగా తీసుకుని విద్యా రూపంలో మద్దతు ఇచ్చే ప్రయత్నం చేస్తోంది. ఇది ఒక గొప్ప దౌత్య విజయం కూడా కావచ్చు. ఇది చైనా లాంటి దేశాలకు నేరుగా కౌంటర్ ఇవ్వకుండానే మానవీయంగా స్పందించే విధానం.